Hi hello welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? ఇవాళ సింపుల్ అండ్ టేస్టీగా క్రిస్పీ క్రిస్పీగా అనపకాయతో చెక్కలండి. చాలా టేస్టీగా ఉంటాయండి. సైడ్ డిష్గా కూడా చేసుకోవచ్చండి. మనం మామూలుగా రైస్ ఫ్లోర్తో చేస్తూ ఉంటాం కదండి, ఆ చెక్కల కన్నా ఈ అనపకాయ చెక్కలు భలే టేస్టీగా కరకరలాడుతూ వన్ మంత్ పాటు నిల్వ కూడా ఉంటాయండి. మరి ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అనపకాయని పైన స్కిన్ మొత్తం పీల్ చేసుకుని ఒక టూ టైమ్స్ వాష్ చేసేసుకొని చక్కగా సన్నగా తురిమి పెట్టేసుకోవాలండి. అలా తురిమి పెట్టుకున్న అనపకాయని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు రైస్ ఫ్లోర్ తీసుకోవాలండి. ఈ రైస్ ఫ్లోర్ అనేది ఫ్రెష్గా ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే మనకి చెక్కలు అనేది మంచి రుచిగా వస్తాయండి. ఇప్పుడు అదేవిధంగా మనము పెసలపప్పు, శనగపప్పు ఒక టూ అవర్స్ పాటు నానబెట్టి పక్కన తీసి పెట్టుకోవాలండి. శుభ్రంగా వాష్ చేసుకొని చూడండి, చక్కగా నేను ముందుగానే నానబెట్టి ఉంచుకున్నానండి. ఇప్పుడు అదేవిధంగా మిక్సీ జార్లోకి ఒక పది వరకు ఎండుమిర్చి యాడ్ చేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకొని కాస్త బరకగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు రైస్ ఫ్లోర్లోకి అనపకాయ తురుము యాడ్ చేసుకోవాలండి. ఈ అనపకాయ తురుము అనేది మీరు చూసి యాడ్ చేసుకోండి. తడి ఎక్కువ ఉంటుంది కాబట్టి అనపకాయలో మనకి రైస్ ఫ్లోర్ అనేది కరెక్ట్గా సరిపోయేంత వరకు కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మనం కలుపుకోవాలండి. ముందే ఒకేసారిగా మనం రైస్ ఫ్లోర్ అనేది యాడ్ చేయకూడదండి. అనపకాయలో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం రైస్ ఫ్లోర్ అనేది కొద్ది కొద్దిగా చూసుకుని యాడ్ చేసుకోండి. మీకు పూర్తిగా సరిపోలేదు అనుకుంటే అనపకాయ తురుము కాస్త వాటర్ అనేది చివరిలో యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం నానబెట్టి ఉంచుకున్న పెసలపప్పు, మంచెనగపప్పు కూడా యాడ్ చేసేసుకోవాలండి. అదేవిధంగా మిక్సీ పట్టి ఉంచుకున్న మసాలా పౌడర్ కూడా యాడ్ చేసేసుకొని మన రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. ఈ సాల్ట్ కూడా చూసుకొని యాడ్ చేసుకోండి. anapakaya chekkalu చేసేటప్పుడు సాల్ట్ అనేది కాస్త తక్కువగానే యాడ్ చేసుకోండి. అప్పుడే మనకి చెక్కలు పర్ఫెక్ట్గా వస్తాయి. దానితో పాటు మనకి చెక్కలు ప్రిపేర్ అయిన తర్వాత తింటే కరెక్ట్గా ఉంటుందండి సాల్ట్ అనేది. గుప్పెడు కరివేపాకు, గుప్పెడు కొత్తిమీర తరుగు యాడ్ చేసుకొని చేతితో చక్కగా మిక్స్ చేసుకోండి. పొడి పొడిగా ఉంది చూడండి. మనకి తడి సరిపోలేదు అనుకున్నప్పుడు ఇందులోకి కాస్త వాటర్ అనేది యాడ్ చేసుకోండి. మీకు అనపకాయ తురుము సరిపోయే విధంగా వాటర్ కంటెంట్ ఉంటే మనకి ఆ వాటర్తోనే మనం పిండి మొత్తం తడిపేసుకోవచ్చండి. మరీ లూజ్గా రాకూడదు, అలా అనేసి మరీ బిగుతుగా ఉండకూడదండి పిండి అనేది. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి. చక్కగా ఇలా మనం చేతితో నొక్కితే కరెక్ట్గా షేపు వచ్చే విధంగా ఉండాలండి. పిండిని ఇలా రెడీ చేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మీ దగ్గర చపాతీ ఒత్తేదానికి ఇలా పూరీ కర్ర ఉంటుంది కదండి, దానిపైన కవర్ యాడ్ చేసుకొని కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసుకొని నొక్కుకుంటే మనకి చెక్క ప్రిపేర్ చేసేటప్పుడు అలసట లేకుండా సింపుల్గా అయిపోతుందండి. మీరు అలా కాదు అనుకుంటే పాలిథిన్ పేపర్ పైన అయినా చేతితో నొక్కుకోవచ్చండి, కాస్త ఆయిల్ అప్లై చేసుకొని. ఇప్పుడు మీడియం హీట్ మీద ఉన్నప్పుడు ఆయిల్ ఈ చెక్కలు అనేది యాడ్ చేసేసుకోవాలండి. రెండు వైపులా దోరగా కాల్చుకోవాలండి. మరీ కలర్ ఎక్కువగా డీప్ కలర్ వచ్చే వరకు పెట్టుకోకండి, మరీ క్రిస్పీగా మాడిపోయినట్టు ఉంటుందండి చల్లారిన తర్వాత. మీడియం కలర్లో ఉన్నప్పుడు మాత్రమే ఈ అనపకాయ చెక్కల్ని తీసేసుకోవాలండి. చాలామందికి ఒక డౌట్ ఉంటుందండి, అనపకాయ చెక్కలు తొందరగా మెత్తబడిపోతాయి అని. అదేమీ కాదండి, మనం ప్రిపేర్ చేసుకున్న తర్వాత కాస్త చల్లార పెట్టుకొని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకున్నామంటే మనకి వన్ మంత్ పాటు క్రిస్పీగా ఉంటాయండి. మరి ఆలస్యం చేయకుండా మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఓ లైక్ చేసేయండి. Thank you.